Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో సింగిల్ డాట్ వేసుకొని లెహంగా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా ఈజీగా చిన్న చిన్న టిప్స్తో అయితే చెప్పేస్తాను, చూసేయండి. ఫ్రంట్ నెక్కి అయితే ఇలా వర్క్ చేశాను, హ్యాండ్స్కి కూడా వర్క్ చేసి బార్డర్ అనేది అటాచ్ చేశాను. ఇదంతా కూడా ఎలా జాయింట్ చేసుకోవాలి, నెక్కి పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అంతా కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. హ్యాండ్స్ అయితే నేను ఇక్కడ మనకి షోల్డర్ పఫ్ వస్తుంది కదా, ఆ పఫ్ హ్యాండ్స్కి అయితే కట్ చేశాను. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్కి కింద వైపు మనము బార్డర్ కూడా అటాచ్ చేయాలండి, వర్క్ బార్డర్. దాన్ని ఎలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, సపరేట్గా ఇలా వర్క్ అయితే చేశాను. ఇప్పుడు దీనికి మనం జాయింట్ చేసి మనం హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఈ బార్డర్కి కూడా మనము మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని టక్స్ అయితే ఇచ్చుకోవాలి. కింద ఇచ్చుకోవాలి, అలాగే పై వైపును కూడా ఇచ్చుకోవాలి. మనకి బార్డర్ ఇలా కింద వైపుకున్నట్టు రావాలి కాబట్టి దీన్ని ఇలా ఈ రెండింటిని మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ రెండింటిని ఇలా పట్టుకొని మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ బార్డర్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ బార్డర్ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ కూడా మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. మనం ఇక్కడ కింద టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ రెండింటిని ఇలా సమానంగా పట్టుకోవాలి. ఇలా సమానంగా పట్టుకొని మనం కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో మెయిన్ పీస్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఓపెన్ చేసి పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి మళ్ళిచ్చి కింది వైపు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వెనక్కి తిప్పించి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. మనము టక్స్ పెట్టుకున్నాం కదా లైనింగ్కి, అది మెయిన్ పీస్కి కూడా కలిపి ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇది మనకి మిడిల్ పాయింట్. మనము ఇటు సైడు ఇటు సైడు టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనము ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు మనం ఇలా మన వైపుకి తిప్పుకున్నట్లు పెట్టుకుంటూ రావాలి. ఇలా మిడిల్ వరకు ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పెట్టుకున్న దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. మనము పఫ్ హ్యాండ్స్కి ఎప్పుడైనా సరే ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఎడ్జ్ని కాకుండా కుట్టు అనేది ఇలా మిడిల్లో వేసుకున్నట్లయితే మనకి పఫ్ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి ఒక 3 ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా 3 ఫ్రిల్స్ మన వైపుకి వచ్చేలాగా పెట్టుకున్న తర్వాత మిడిల్కి వచ్చిన తర్వాత పాదం వైపుకి ఫ్రిల్స్ అనేటివి మళ్ళీ ఇచ్చి పెట్టుకుంటూ రావాలి.
చూడండి, మనము షోల్డర్ పఫ్ కుట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే స్టిచ్ అనేది ఇలా మిడిల్లో వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పుకున్నా కూడా సరిపోతుంది. అలా కాకుండా ఇలా ఎడ్జ్లో వేసుకున్నట్లయితే మనకి ఈ పఫ్ అనేది అంత నీట్గా కనిపించదండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది కూడా ఏది కూడా బార్డర్ జాయింట్ చేసినట్టు కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకుందాము. చూడండి, టూ హ్యాండ్స్ కూడా సేమ్ అదేలాగా కుట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ టు బ్యాక్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫ్రంట్ నెక్ కూడా వర్క్ అనేది చేశాను. బ్యాక్ నెక్ అయితే వర్క్ చేయలేదు, ఫ్రంట్ నెక్ మాత్రం వర్క్ చేశాను. ఫ్రంట్ నెక్కి మనము నెక్ అనేది కట్ చేయకూడదండి మెయిన్ పీస్కి. సేమ్ అదేలాగా లైనింగ్ కూడా నెక్ అనేది కట్ చేయకుండా నెక్ విడ్త్ హైట్ మాత్రం మార్కింగ్ చేసుకొని మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకోవాలి. సేమ్ అదేలాగా మనము దీనికి కూడా టక్స్ అనేది ఇచ్చుకోవాలి. నెక్ డౌను అలాగే నెక్ మిడిల్ పాయింట్ రెండు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు టక్స్లు సమానంగా పట్టుకొని మనకి కింది వైపు వర్క్ ఎక్కడ వరకు ఉందో చూసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది కదా. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా సమానంగా పెట్టుకొని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని మనకి ఇక్కడ నెక్ ఎక్కడ వరకు వర్క్ ఉందో తెలుస్తూ ఉంది కదా, ఆ వర్క్ ఎడ్జ్న స్టిచ్ పడేలాగా కుట్టుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక పావించు క్లాత్ అనేది వదిలిపెట్టి మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి మళ్ళించి main piece right side neck చుట్టూ కూడా పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కుట్టు అనేది వేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు అనేది రాకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని షోల్డర్కి మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ అయితే పట్టుకోవాలి. ఇలా డాట్స్ పట్టుకునేటప్పుడు మనకి హాఫ్ ఇంచ్ వెడల్పు 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్స్ అనేది పట్టుకోవాలండి. సేమ్ అదేలాగా రెండు వైపులా కూడా డాట్ అనేది షోల్డర్కి మిడిల్లో పట్టుకొని పట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టుకొని నెక్ చుట్టూ ఒక పావించు వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలండి.
ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా రివర్స్ చేసుకోవాలి. ఈ కార్నర్స్ తిరిగే దగ్గర మనము సూదితో ఇలా నీట్గా ఈ ఎడ్జ్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ చుట్టూ పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వెనక్కి తిప్పించి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి కూడా షోల్డర్కి మిడిల్లో పట్టుకొని హాఫ్ ఇంచ్ వెడల్పు 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా బ్యాక్ సైడ్ కూడా డాట్స్ అనేది పట్టుకోవాలి. మనం ఫ్రంట్ ఎలా పట్టుకున్నామో సేమ్ అదేలాగా బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అనేది పట్టుకోవాలండి. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్లు రెండు కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హుక్స్ పట్టి కోసం 2 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ తీసుకున్నాను. కాజా పట్టి కోసం 3 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ అయితే తీసుకున్నాను. కాజా పట్టి కోసం తీసుకున్న క్లాత్ని ఇలా పెట్టుకొని దీనిపైన ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకొని ఒక పావించు వెడల్పుతో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున వదులుకున్న క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని మనం ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని కాజా పట్టి అనేది పెంచి కుట్టుకోవాలండి. కింద వైపు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుట్టు పక్కనే ఇంకొక పావించు వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హుక్స్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హుక్స్ పట్టి కోసం తీసుకున్న క్లాత్ని మనకి బ్యాక్ పార్ట్ పై వైపున పెట్టాలండి. ఇలా పై వైపున పెట్టి ఒక పావించు వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఓపెన్ చేసి క్లాత్ పైన పై కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసుకొని హుక్స్ పట్టీని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కింది వైపు పైపింగ్ అయితే వేయమన్నారు. దానికోసం పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి పైపింగ్ చేసుకోవడానికి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి అయితే పైపింగ్ చేస్తున్నాను. మనకి నడుం దగ్గర ఒక పావించు వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి పైపింగ్ క్లాత్ పైన.
నేను పైపింగ్ కోసం 12వ నెంబరు పైపింగ్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం కుట్టుకున్నాం కదా, ఈ కుట్టు పైనే ఈ పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టి మనం క్లాత్ని ఎక్కడ కూడా లూస్ అనేది వదలకుండా టైట్గా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు స్టిచ్ అనేది ఈ క్లాత్ పైన కానీ పైపింగ్ పైన కానీ పడకుండా ఈ మిడిల్లోనే పడేలాగా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న పైపింగ్ క్లాత్ అనేది పై వైపుకి రాకుండా ఉండడానికి ఈ స్టిచ్ పక్కనే ఇంకొక డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి. సేమ్ ఇదేలాగా బ్యాక్ పార్ట్ కూడా కింది వైపు పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా కింది వైపు పైపింగ్ అనేది స్టిచ్ చేశాను. నెక్ కూడా పైపింగ్ అనేది స్టిచ్ చేయాలండి. దీనికి థ్రెడ్ పైపింగ్ అయితే అవసరం లేదు, నార్మల్ పైపింగే మనకి థ్రెడ్ పైపింగ్ లాగా ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం క్రాస్ పీస్ అయితే తీసుకున్నానండి. క్రాస్ పీస్ తీసుకొని దీన్ని ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి పైపింగ్ క్లాత్ రైట్ సైడ్ ఉంటుంది కదా, అంటే రాంగ్ సైడ్ అనేది లోపల వైపుకు ఉండాలి, రైట్ సైడ్ అనేది పై వైపుకు ఉండాలి. అలాగే మన బ్లౌజ్ పీస్ రైట్ సైడ్ అనేది ఈ పైపింగ్ క్లాత్ రైట్ సైడ్ రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి మన బ్లౌజ్ కన్నా పైపింగ్ క్లాత్ అనేది ఒక పావించ్ అనేది ఇలా ముందు వైపుకి వచ్చేలాగా పెట్టుకొని కరెక్ట్గా మనం ఇక్కడ స్టిచ్ వేస్తుంటాం కదా పై కుట్టు, ఆ కుట్టు పైన కుట్టు పడేలాగా కుట్టుకుంటూ రావాలి. చాలా ఎడ్జ్ను కుట్టుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ లాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా రైట్ సైడ్కి తిప్పుకొని మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా పైపింగ్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చివర్లో ఖర్చు క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ అనేది ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి ఎలాంటి థ్రెడ్తో పని లేకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైపింగ్ క్లాత్ అనేది పై వైపుకి రాకుండా దీనిపైనే డబుల్ స్టిచ్ అనేది వేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
సేమ్ ఇదేలాగా ఇంకొక పార్ట్ కూడా మనము నెక్కి పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుందాము. చూడండి, టూ పార్ట్స్కి కూడా మనము నెక్కి పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ షోల్డర్స్ జాయింట్ చేసుకొని హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్స్ అనేది పెట్టుకొని షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకుందాము. ఈ షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టుకొని మనము షోల్డర్ దగ్గర ఇలా పైకుట్టు అనేది వేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టుకొని పైకుట్టు అనేది వేసుకోండి. మనం హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కదా, అది మనకి ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టుకొని ఈ షోల్డర్ మిడిల్లో టక్స్ ఇచ్చుకుంటాం కదా, ఈ మిడిల్ టక్స్ దగ్గర నుంచి మనము హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. దీన్ని ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ షోల్డర్ వరకు కూడా స్టిచ్ అనేది వేసుకొని ఇటు సైడ్ జాయింట్ చేసుకోవాలి హ్యాండ్కి. చూడండి, ఇటు సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా, సేమ్ అదేలాగా ఇంకొక వైపు కూడా హ్యాండ్ అనేది మనం జాయింట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైన డబల్ స్టిచ్ వేసుకుంటూ వచ్చి ఇటు సైడ్ మనము హ్యాండ్ని బ్యాక్ పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్ని కానీ బాడీ పార్ట్ని కానీ ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ పైన డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్కి సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, హ్యాండ్ని ఇలా షోల్డర్కి నేరుగా మిడిల్లో ఫోల్డింగ్ చేసుకొని పట్టుకోవాలి. ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూస్ వచ్చి 4.5 ఇంచెస్ అండి. చంక దగ్గర లూస్ వచ్చి మనం షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. చంక లూస్ వచ్చి 6.5 ఇంచెస్. బాడీ పార్ట్కి ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ వదులుకున్నాం కదా, అదే 2 ఇంచెస్ మార్జిన్తో స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ హ్యాండ్స్ జాయింట్స్ చేసిన ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీని పక్కనే ఒక 2-3 స్టిచెస్ అనేది ఎక్స్ట్రాగా వేసుకోవాలండి, పావించు పావించు వెడల్పుతో. ఇలా 4 స్టిచ్చెస్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా క్లాత్ థ్రెడ్స్ అనేటివి నీట్గా కట్ చేసుకున్నట్లయితే మనకి సైడ్ జాయింట్స్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలి. ఫైనల్గా మనకి సింగిల్ డాట్ బ్లౌజ్ అనేది లెహంగా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకి సైడ్ జాయింట్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ప్లస్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందండి. చంక దగ్గర మనకి ఇలా ప్లస్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చినట్లయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మనకి షోల్డర్ దగ్గర పఫ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఈ పఫ్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు స్టిచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలేసి స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి పఫ్ అనేది ఇంత పర్ఫెక్ట్గా లేసినట్టు వస్తుందండి. అలా కాకుండా మనం ఎడ్జిన స్టిచ్ చేస్తే అది కుట్లల్లోకి వెళ్ళిపోయి మనకి పఫ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు.
ఫైనల్గా సింగిల్ డాట్ lehenga blouse stitch చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఈ స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ కమెంట్స్కి తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఈ బ్లౌజ్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.